Hi hello friends, welcome back to our channel teluguabbaiprathap. teluguabbaiprathap ఛానల్లో వీడియో చూసే వాళ్ళు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాంలేండి. అంటే వీడియోస్ చేయటం లేదని అందరూ అడుగుతున్నారు కదా. వీడియోస్ అయితే ఈ రోజు నుంచి వస్తాయి, ప్రతిసారి వస్తాయి అంటాము. అట్లే ఏదో కారణంగా ఇంకా వీడియోస్ అయితే రా రావట్లేదు అనమాట. ఈరోజైతే నేను యూనిఫామ్లో ఉన్నాను, ఎందుకంటే ఇది షార్ట్ టర్మ్ సంబంధించి కొంచెం పొలాల్లో మా సరౌండింగ్స్లో ఏమేమి పంటలు పండిస్తారని, ఇంకోటి పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలనే దాని మీద చెప్పినారనమాట. నాకైతే వీటి రెండింటి మీద ఒక మామూలుగా ఇట్లా రికార్డ్ మాదిరి తయారు చేసి దాని గురించి ఏమేమి తెలుసుకున్నాం, పక్కనుండే వాళ్ళకి ఏమేమి చెప్పినాం అనేది అనమాట. ఈరోజు మా అమ్మ కూడా రైతే కాబట్టి మా అమ్మని పిలుచుకొని అయితే పొలాల్లోకి అయితే పోయి ఫొటోస్ దిగుతాను అనమాట. పంటల గురించి తెలుసు, ఎందుకంటే అమ్మ పంటల పనికే పోతుంది కాబట్టి. ఒక రకంగా మా అమ్మ మా నాన్న కూడా రైతులే కాబట్టి ఇంకెవరితో ఎందుకులే అమ్మ నాన్నని పిలుచుకోపోదాం అనుకుంటే ఇంకా నాన్న వేరే పని మీద వేడే, అమ్మనైతే పిలుచుకొని పోతాను పొలాలు.
అవును కదండి.
ఇది ఇంకొకటి సెమిస్టర్ రాస్తే డిగ్రీ కూడా కంప్లీట్ అవుతుంది నాది.
అవును, మాది ఇంకా గ్లోరీది అయితే డిగ్రీ ఫీజు కట్టేది ఉంది. ఈ మంత్ లోన్ కట్టేస్తే ఇంకా మా గ్లోరీ అన్నీ తెచ్చుకుంటుంది. మరి కర్ణ
మొన్న జాయిన్ అయినా డిగ్రీకి అనేటట్టు ఉందనమాట.
అప్పుడే అయిపోతుంది.
అప్పుడే డిగ్రీ అయిపోతుంది. ఇంకా సెమిస్టర్ వైజ్గా అయితే ఇంకా అన్ని సెమిస్టర్ రాసిన ఫోర్త్ సెమిస్టర్ రిజల్ట్ వచ్చేది ఉంది. ఆ లోపే ఇంక ఇది రాయమని గ్రూప్లో మెసేజ్ పెట్టినారనమాట. అందుకే ఇంకా ఇది ప్రిపేర్ చేసినాను. నా హ్యాండ్ రైటింగ్ చూపిస్తాను ఆగండి.
మీ అన్నకంటే నీ రైటింగే బాగుంటుంది గ్లోరీ.
ఇది నా హ్యాండ్ రైటింగ్ రాసినాను అనమాట టాపిక్స్ అయితే. ఇంకా దీనికి సంబంధించి పిక్స్ అతికేయాలన్నమాట. నేను నిజంగా పొలాల్లోకి వెళ్ళి ఈ టాపిక్స్ తగ్గట్టు కనుక్కున్నానా లేదా రైతులను అనేసి ఇంకా అతికిచ్చేస్తాను అనమాట.
పోయిర్నా లేదా అని.
కలర్ జిరాక్స్ అతికేయాలంట అది కూడా. మా ఇది జొన్న జొన్న చేను కదా, జొన్నలు కదా.
జొన్నలు ఇవి పచ్చ జొన్నలు అని అప్పుడు ఇవే జొన్నలే రొట్టెలు తింటుంటిమి. ఇప్పుడు ఏడ తెల్ల జొన్నలే ఎక్కువ తింటారు కాబట్టి ఇప్పుడు ఎవరో ఒకరు వేస్తారనమాట. ఇవి పచ్చజొన్నలు అనమాట. ఇవి
ఇదైతే జొన్న జొన్న చెట్
ఇవి జొన్నలే, ఇంక అన్ని జొన్నలే.
కదా మొత్తం.
ఇది పట్టు ఉంది, ఇది కంకి వెళ్ళేది అనమాట. దానికి బాగా గడ్డి గిడ్డి మొత్తం.
అవును చూడండి, ఇదంతా వేస్ట్, అవసరం లేదనమాట. పొలంకి పొలంకి మధ్యలో ఉంటుంది అనమాట ఇది. ఇప్పుడైతే పత్తి పొలంలో ఉన్నాం మనం. ఇందాకైతే ఈ పొలం గురించి అయితే అమ్మతో అడిగి తెలుసుకున్నాను అనమాట.
జొన్నలు, జొన్న చేను అది.
జొన్న చేను అదైతే ఆ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడే మన ఇల్లు దగ్గరేలేండి మాకు, మా ఇంటి యువతలే పొలాలు. జొన్న చేను గురించి అయితే అమ్మని అడిగి తెలుసుకున్నాను అనమాట. దానికి సంబంధించి ఆల్రెడీ మ్యాటర్ అయితే రాసినాను. నేను రాసిన దానికి అమ్మ చెప్పేదానికి దగ్గర దగ్గరే ఉందిలేండి. ఇంక ఇప్పుడైతే పత్తి పొలం కూడా ఇదొక దాని గురించి కూడా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకొని దాని పిక్స్ కొన్ని అంటే కొన్ని ఫొటోస్ తీయించుకొని ఆ కలర్ జిరాక్స్ చేయించుకొని అతికించుకోవాలన్నమాట. ఇంకా దీనికి సంబంధించి ఈ బుక్కి సంబంధించి అయితే ఇంకా కలర్ జిరాక్స్ ఫొటోస్ అతికిస్తాను. ఇంకో రికార్డు కూడా ఉందన్నమాట, అది కమ్యూనిటీ సర్వీస్ అని. ఇంకా దాంట్లో చెప్పాను కదా ఇందాక, ఇంకా ఆ మ్యాటర్ గురించి అయితే తెలుసుకొని ఈ వర్షాలకి ఇంత మాత్రం ఇంత మాత్రం పెరిగినాయి.
బాగా
ఇంకా వర్ష ఇప్పుడైతే పత్తి చేనులో ఉన్నాం అనమాట. ఏమో ఒక్కో పువ్వు ఒక్కో కలర్లో అదే
అది ఇప్పుడు
ఎంత హ్యాపీ అనిపిస్తుంది. డైలీ ఇట్లా పొలాలకు పోయి మా అమ్మ వర్క్ చేసి వస్తుంది చూడండి.
అవి నిన్నటివి అనమాట పూలు, అవి కాయ అవుతాయి. ఇంకా ఇవి మరి కొత్త పూలు ఇప్పుడు మరి పగిలింటావు అనమాట. అవి రాలిపోయి మా కాయలు అవుతాయి
సరే, ఇంకా దీని గురించి కూడా అమ్మని అడిగి తెలుసుకుందామండి.
ఇట్లా. ఇది ఇప్పుడు ఈరోజు పగిలేదన్నమాట. ఇది ఈరోజు పగిలి ఆ రకంగా అయిన తర్వాత చిన్న చిన్నవి ఇట్లా మరి కాయలు అవుతాయి మగ్గలు.
కదా
ఆ ఆకురాలు అవి పువ్వు రాలిపోయిందేమో ఇట్లా కాయ అవుతుంది అనమాట.
ఇట్లా ఇట్లా కాయ సైజ్ సజ్జ చేను కూడా ఉంటుంది కదా, సజ్జ చేను.
సద్ద చేనులు ఉంటా
ఇంకా వచ్చేసి కందులు, కంది బ్యాళ్ళు. ఇంకా వచ్చేసి ఇక్కడ మా సైడ్ ఇంకేముంటాయి మ్యామ్, మిరప.
మిరప, కందులు, పత్తి, సద్దలు, జొన్నలు, కొర్రలు అన్నీ వేస్తారు.
అవన్నీ ఉంటాయి చూడండి. ఇంకా పొలాల నుంచి అయితే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఈ పొలాల దగ్గరికి అనమాట మనం పోయింది. అంటే ఇంటికి కొంచెం దూరంలోనే లేండి, ఆ పొలాల దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చినాను అనమాట. చాలా హ్యాపీగా ఉందనమాట అప్పుడే డిగ్రీ అయిపోవడము. ఇంకా ఉన్నాయిలేండి, ఒక ఫిఫ్త్ సెమిస్టర్ రాసి సిక్స్త్ సెమిస్టర్ మామూలు ఇంటర్న్షిప్ కిందంట. ఏదేమైనా డిగ్రీ అసలు నేను నాకు డిగ్రీ చేయడం ఇష్టం, ప్రతాప్ అన్నకైతే మామూలుగా నర్సింగ్ చేయడం ఇష్టం అనమాట. నేనేం చేసినానంటే ఇంకా సర్లే అనేసి అన్న అన్న మాట విని డిగ్రీకి జాయిన్ అయినాను. దాని తర్వాత డిగ్ డిగ్రీకి జాయిన్ కాలేదు ఫస్ట్, నర్సింగ్కి జాయిన్ అయినాను అనమాట. నర్సింగ్ జాయిన్ అయిన తర్వాత ఇంకా టూ ఇయర్స్ అనమాట అది. టూ ఇయర్స్ జాయిన్ అయ్యి ఇంకా చదివి ఇంకా అలాగా అప్రెంటిషిప్ రావడానికి టైం పట్టుకుంటుంది అంటే ఈ గ్యాప్లో నేను డిగ్రీకి వేసి వచ్చినాను అనమాట అడ్మిషన్. నేను ఫస్ట్ సెమిస్టర్ ఒక్కటి రాసి కర్నూలు నుంచి అయితే సెకండ్ సెమిస్టర్, థర్డ్ సెమిస్టర్ రాసినాను అనమాట. ఫోర్త్ సెమిస్టర్ కూడా అక్కడ నుంచే రాసినాను. ఇంకా మూడైతే సెమిస్టర్ వైజ్గా అయితే పాస్ అయిపోయినాను అనమాట. ఇంకా ఫి ఫోర్త్ సెమిస్టర్ ఒక్కటి రిజల్ట్ రావాలా, ఇంక దాంతోపాటు ఆ రిజల్ట్ వచ్చేలోగా ఫిఫ్త్ సెమిస్టర్కి రెడీగా ఉండాలన్నమాట. ఈ గ్యాప్లో ఇలాంటి పనులు చెప్తుంటారు మనకి, గ్రూప్లో యాడ్ చేస్తుంటారు అనమాట. ఇంక ఈ పనులు కూడా చేసేస్తే ఇంకొక పని అయిపోతుంది అనమాట. దేవుడి దయ వల్ల ఒక్క సెమిస్టర్ మిగలకుండా డిగ్రీ అయితే పూర్తి అవ్వాలని అనుకుంటున్నాను. వినాయక చవితి ఎలా జరుపుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు హ్యాపీగా జరుపుకోండి, సేఫ్గా కూడా జరుపుకోండి. కింద అయితే ప్రమిళ ప్రమిళోదన బట్టలు వాష్ చేస్తుంది అనమాట. ప్రమిళోదన హాయ్.
హాయ్
బట్టలు ఆ వదన
గ్లోరీ, మీ అన్న టిఫిన్ తెచ్చాడు, తిందిరాండి.
తింటా తింటా.
ఇంకా ఈ రోజు ఆ దేవుడు బుద్ధి ఇచ్చాడు కాదు, ప్రతాప్ అయితే ఇంకా టిఫిన్ తీసుకొచ్చాడు అనమాట. ప్రశస్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నందుకు ఇంకా నేనేం చేయలేదు అనేసి ఇంకా తీసుకొచ్చాడు. పోయి తిందిరాండి గ్లోరీ.
సర్లే వదిన. వీటికైతే ఇంతకుముందు కుండలో వాటర్ పెట్టింటాం అనమాట, ఈరోజు కూడా పెట్టాల. ఇక్కడ ఇంతకుముందు ఒక కుండ ఉండింది, ఏమోలేండి ప్రమలోదన అడుగుదాం. ఫస్ట్ ఇది ఒక్కటి ఉండే అనమాట, దీనికి తోడు ఇది వచ్చింది ఇక్కడ కాదు. అబ్బా నేను కొనుక్కున్న చెట్టే ఇది.
సో ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning, good morning and early morning. Today Vinayaka Chavithi అనమాట ఈరోజు అయితే, ఓకేనా? ఇంకా ఈ టైం నాకు తెలిసి ఆ పూజ గీజ ఆల్మోస్ట్ అన్ని స్టార్ట్ అయినాయి మాకు, ఎందుకంటే మా దగ్గరలో నేను అలా హోటల్కి వెళ్ళి వచ్చేటప్పుడు చూసినాను. సో ఇంకా రే డాడీ సౌండ్ తక్కువ చేయరా,
రా ఆడగా ఇడ్లీ తిందాం రా, టిఫిన్ తిందాం రా.
రా పోదామా టిఫిన్ పోదాం రా. పోయి మీకు ఆ పైన నేను టిఫిన్ అయితే తెచ్చినా తినాలి, అందరూ రెడీ రెడీగా ఉన్నారు. రా మేము పోతాం రా రే బాయ్.
ఛార్జింగ్ పెట్టాలా?
తనకు అవసరం లేకపోతేనేమో ఛార్జింగ్ పెట్టండి అది, తనకు అవసరం ఉంటేనే చేతి మొబైల్ కూడా ఇవ్వదు. అంటే సరేనా ఫ్రెండ్స్, ఎలా రోజు
ఎవరు అత్తదే నాన్న
ఏం చేస్తారు అంతా?
పువ్వుగా
దన్న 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 పరిగెత్తుకుంటూ సౌండ్లు సౌండ్లు కాదు.
ఈ పొద్దు అన్ని రెండు పూలు పూసాయి.
మరా ప్లేట్లకి వేసారా, ఆకలి అవుతుంది. ఉన్నీలే ఉన్నాయి ఉంటాయి.
అది రక్క పైనకి వచ్చిందే అమ్మగా పువ్వు అని చెప్తుంది.
నాకేదిరా మళ్ళీ,
నీకే ఇది, నేను వగ్గాని తింటా.
నీకేది మళ్ళీ ఉగ్గానే తినేవాళ్ళు అనమాట పిల్లలు. సో ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నారు, ఇంకా స్కూల్ కూడా లేదు కాబట్టి కొంచెం మనశ్శాంతిగా తిని ఉంటారని చెప్పేసి కొంచెం లేట్ అయినా తెచ్చాను అనమాట అందరికీ.
తిందాం రాండి ఫ్రెండ్స్. మనమైతే ఇంకా పప్పన్నం కూడా అయ్యిందిలేండి, ఇంకా పిల్లల కోసం అయితే తీసుకొచ్చాడు. ఇంక మేము అందరూ తింటున్నాము. నేను బట్టలు ఇంకా అట్లా ఉతుకుదామా వద్దా అని ఆలోచిస్తుంటే ఏమన్నా కానీ ఇంకా అన్ని ఉతికేనా మిద్ది పైన తెచ్చి అయితే ఆరేయాల. తినండి డాడీ.
అవ్వకైతే హాస్పిటల్కి వేస్తామన్నమాట. నిన్నే పోదాం అనుకుంటే ఇంకా నిన్న వీలు కాలేదు. నిన్న మా రిలేటివ్స్ మ్యారేజ్ ఉంటే మ్యారేజ్ పోయి వచ్చి ఇంకా నిన్నే సాయంత్రం అయ్యా. ఈరోజు పొద్దున్నే అయితే అవ్వకి హాస్పిటల్ చూపించుకొని ఇంక వచ్చేస్తుంది. మరి ఇప్పుడు డిగ్రీ కాలేజ్ నుంచి మెసేజ్ వచ్చేది నాకు, కాలేజ్ దగ్గరకు రావాలా ఏమో రికార్డ్ రాయాలి ఒకటి అనని. ఇంకా ఆడికి కూడా పోయేస్తుంది. అవ్వకి ఇడ్లీ తెస్తుంది కదా,
ఈడుండదులే.
చెక్ చేసిరి, నార్మలే నార్మలే ఉండదు వెనకేసానని మందులు
బాగా ముందులే. ఎవ్రీ మంత్ చెకప్ పోతాం కదా, అట్లా పోయినాం అంతే. ఎవ్రీ మంత్ చెకప్ పోతాం అనమాట. అట్లా ఇంక ఈసారి అవ్వకైతే ఇడ్లీలు అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు వదిన ఉప్మా రవ్వతో బెల్లం, ఉప్మా రవ్వ బెల్లం కలిపి గంజి అయితే చేసింది. నాకు తినాలనిపిదమ్మా అనే ఎట్లా వచ్చి ఎట్లా అని ఇడ్లీలు కూడా తెచ్చింటాం అవ్వకి. ఇంక పొద్దున ట్యాబ్లెట్లు వేయించేట్టు ఉండే కదా, ఇవి తినిపించి వేపిద్దాం.
Friends, happy Sunday. రోజు ఈ రోజు అయితే వినాయక చవితి.
ఈరోజు కాదమ్మా, ఇంకా టైం ఉంది. Advance
advance happy Vinayaka Chavithi శుభాకాంక్షలు.
happy good girl. Good morning చెప్పండి.
Good morning. Good morning. అందరు కలిసి చెప్తున్నా, చెప్పండి అందరూ. Good morning.
Hi
Hi.
ప్రైజీ ప్రిన్సీ హాయ్. బాగున్నాయి మీ డ్రెస్సులు, రెడ్ కలర్ వైట్ కలర్. ఇక్కడ చూడు ప్రై ఐరగా బాగున్నాయి లేండి. ప్రైజ్ ఇది అవు కదా, రెడ్ కలర్. నీది ఆ కలర్ కలర్ నీది
Red colour.
ప్రశస్త, నీదే కలర్,
White colour.
నీదేరా Colour, నీది వైట్ కలర్ అను,
Colour. Red, red colour.
White colour Anu. Happy morning.
Hi hello friends, welcome back to our channel teluguammaiprameela vlogs and cooking videos. ఎలా ఉన్నారబ్బా? వీడియో చూసే వాళ్ళు అందరు బాగున్నారా? ఇంకా మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా ఈ రోజు అయితే వంటతోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చాలా మందికి అయితే మన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్కి అయితే చాలా మందికి చాలా చాలా thanks అబ్బా. ఎందుకంటే నన్ను క్షమించండి, ఇంకా చాలా రోజుల నుంచి వీడియో చేయలేదు. ఇంకా ఈ రోజు నుంచి అయితే వీడియో చేయడానికి అయితే మొదలు పెడుతున్నాను అనమాట. ఇంకా మా స్టైల్లోనైతే కొత్తిమీర రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్ పోయి ఇప్పుడే వచ్చినారనమాట. ఇంకా పిల్లల కోసం అయితే సాయంత్రం పూట కొత్తిమీర రైస్ చేయాలని ఇంకా ఐటెంలు అన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకునేనే. ఇంకా తొందర తొందర అయితే పొయ్యి అయితే వెలిగించి ఇంకా తొందర తొందర అయితే చేసేస్తాను.
ఇది పొద్దున పూట చేసుకోవాలా, ఎందుకంటే పిల్లలు అడిగారా ఎట్లా ఇంట్లోనే కొత్తిమీర ఉంది, అమ్మ పొలంలో నుంచి తెచ్చిన పచ్చిమిర్చి ఉన్నాయి అనేసి ఇప్పుడైతే చేసుకుంటున్నాం అనమాట. కొంతమంది మన తెలిసిన సబ్స్క్రైబర్స్ వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టినారు ఎందుకు వీడియోస్ రావట్లేదని.
ఇంకా
సారీ అండి, చేస్తాం. మా వీడియోస్ మిస్ అయ్యే ప్రతి ఒక్కరికైతే thank you అబ్బా.
చేస్తాంలేండి. ఇంకా ఇంకా నేను పొయ్యి అయితే అంటిస్తాను. ఇంకా పొయ్యి అయితే నేను మధ్యాహ్నం అయితే బాగా ఎర్రమనం తీని పెట్టుకాసి అయితే పెట్టాను అనమాట. ఇంక పొయ్యి అయితే అంటిస్తాను. అంటుకున్నాను. పొయ్యి కూడా అయితే బాగా అంటుకునింది. కావాల్సిన పదార్థాలు అయితే ఒకసారి అయితే చెప్తాను. ఫస్ట్గా వచ్చేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు.
అంతలో ఆలోగే అది డేగిసి పెట్టదని వేడన్న అవుతుంది. ఈ గ్యాప్లో కావాల్సిన పదార్థాలు చూపిద్దులే.
ఉన్నిలే కొంతసేపు అంటుకునిలే.
అంత బాగా అంటుకునేది.
కొత్తిమీర రైస్ కావాల్సిన పదార్థాలు అయితే ఒకసారి అయితే చెప్పేస్తాను. ఫస్ట్గా వచ్చేసి కొత్తిమీర. ఇంకా ఈ కాడలు ఎందుకు పెట్టామంటే ఇంకా మిక్సీ పడతాం కాబట్టి అందుకనేసి కాడలు అట్లే పెట్టామన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, అలాగే బిర్యానీ ఐటమ్ అనమాట. సాజీరా, టేస్టింగ్ సాల్ట్, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మిరియాలు ఇవన్నీ అయితే తెచ్చి వేస్తాను అనమాట. ఇంకా అలాగే ఉల్లిగడ్డలు, టమోటా, ఉల్లిగడ్డ, టమోటా, ఉప్పు, పసుపు, కరివేపాకు, ఇంకా మసాలా, ధనియాల పొడి, గరం మసాలా. ఇంకా రైస్ అయితే నానబెట్టాను అనమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే మిక్స్ కట్ట మిక్స్కి అయితే పట్టుకొచ్చుకుంటాను ఇంట్లో పోయి.
బాగున్నా.
ఇంకా లాస్ట్గా వచ్చేసి రైస్ అయితే నానబెట్టాను అనమాట. బియ్యం బాగా నానితే రైస్ కూడా మెత్తగా బాగుంటుందని ఇంకా డేగిష్ అయితే పెట్టాను. ఇంకా ఆయిల్ అయితే సరిపడినంత ఆయిల్ అయితే వేస్తాను. ఇంకా చాలామంది చేసుకోలే ఉంటారు, మంట బాగా అంటుకునేదే. ఆయిల్ వేస్తాను. దీంతోనైతే మూడు స్పూన్లు అయితే వేసానే. చాలామంది అయితే కొత్తిమీర రైస్ చాలామంది చేసుకునే ఉంటారులేండి. మా ఇంట్లో ఫస్ట్ టైము, అది కూడా మా పిల్లలు అడిగారని మా పిల్లల కోసం అయితే చేస్తున్నాను. ఇది మీరు చేయని వంట అయితే కాదులేండి. ప్రమీల మేము ఎప్పుడో చేసుకొని తిన్నామని కామెంట్ చేయొచ్చు. మా ఇంట్లోనైతే ఫస్ట్ టైం ఈ వంట చేసుకోవడము. ఇంకా ఆయిల్ అయితే ఈట ఎక్కేదే ఉల్లిగడ్డలు అయితే వేస్తాను.
కరివేపాకు వేస్తున్నాం వదిన.
కరివేపాకు కూడా వేస్తాను. ఇంకా మీరైతే ఈరోజు గమనించారో లేదో తెలియదు కానీ ఈ చీర అయితే మా అత్తదనమాట. ఆ రోజు అయితే వీడియోలో ఈ చీర చూపించలేదు, ఇది నా బీరువాలో పైన ఉండే అనమాట. ఈరోజు నేను గుర్తు చేసుకొని మరి కట్టుకున్నాను. మా అత్త అయితే చూడలేదు, ఇంకా కిందనే ఉంది. ఉల్లిగడ్డ కరివేపాకు అయితే బాగా మగ్గేదా. ఇప్పుడైతే మనము బిర్యానీ ఆకు, లవంగము, మిరియాలు, టేస్టింగ్ సాల్ సాల్ట్, అలాగే దా దాల్చిన చెక్క ఇవన్నీ అయితే వేస్తాను. అలాగే షాజీరా కూడా ఉందనమాట. ఇవన్నీ అయితే వేసి టమోటాలు అయితే వేస్తాను. బిర్యానీ ఆకు కూడా ఉంది. మా ప్రశస్త పోయింది ఫస్ట్ టైం అంగడికి అయితే గిక్కడే అనమాట. ఇంకా పోయి తానే బిర్యానీ ఐటమ్ అంటే రాపిచ్చి రాసి పేపర్లో గ్లో పంపిస్తే తీసుకొని వచ్చింది అనమాట. ఇంక వేస్తాను.
వీడియోస్ తీయడం గ్యాప్ వచ్చింది కాబట్టి కొంచెం తడబడుతుంది, చెప్పింది మరి చెప్తుంది ప్రమీల. ఏం కాదులేండి.
ఇప్పుడైతే టమోటాలు కూడా వేస్తాను. టమోటాలు వచ్చేసి నూనెలో బాగా మగ్గాల. ఇంకా టమాటా అయితే వేసి బాగా మగ్గిద్దాము. ఇంకా నూనెలోనైతే బాగా టమోటా, పచ్చిమిరపకాయ, టమోటా, ఉల్లిగడ్డ అన్నీ అయితే బాగా మగ్గావన్నమాట. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే మిక్సీ పట్టుకొచ్చింది కూడా వేస్తాను పేస్ట్ అయితే. ఇంకా మిక్సీ పట్టుకొని అయితే పైకి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇప్పుడైతే పేస్ట్ అయితే వేస్తాను.
అలాగే కొత్తిమీర పచ్చిమిరపకాయలు అయితే పచ్చి వాసన అంతా పోయి నూనెలో బాగా మగ్గిన తర్వాత అయితే మనం ఈ చెంబుతో కొలత అయితే బియ్యం అయితే తీసుకున్నాం అనమాట. ఒక చెంబుకి రెండు చెంబులు నీళ్ళు అయితే వేసుకోవాలా. అలాగే చిటికెడు పసుపు అయితే వేస్తాను.
మా ప్రైజ్ అయితే పడుకొని లేసింది, వాళ్ళమ్మ వీడియో చేస్తుంది అనేసి ఊకే ఉంది. ఐరమ్మ హాయ్ హాయ్, గుడ్ గర్ల్స్ ఇద్దరు.
ఎంత బాగా వస్తుంది మా ప్రైజ్ లేకుంటే మామూలు టైం అయితే భలే సతాయిస్తుంది అనమాట. ఇప్పుడు లేసి వచ్చి కూర్చుంది.
ప్రైజ్ అక్క కూడా అర్థమైంది ఇంకా మా అమ్మ వాళ్ళు వీడియోలు తీసుకొనిలే నేను సతాయకూడదని కదా ప్రైజ్. పొయ్యి మీద చేసినప్పుడు గ్యాస్ కావాలనిపిస్తుంది, గ్యాస్ మీద చేసినప్పుడు పొయ్యి కావాలనిపిస్తుంది.
లేదు పొయ్యే మేలు. ఏమంటే అంటుకునే టైము అంటుకున్న తర్వాత తొందర అవుతుంది.
అంటుకునేది ఒక టైం పడుతుంది అంతే.
గ్యాస్ మీద కంటే పొయ్యి మీదే తొందర, నిప్పులు బాగా పడితే బాగా తొందర అవుతుంది ఏ వంట అయినా కానీ. ఇంకా అలాగే సరిపడినంత ఉప్పు అయితే వేస్తాను. ఇంకా తగినంత ఉప్పు అయితే వేస్తాను. ఇదే చెంబుతోనైతే బియ్యం అయితే కొలత పెట్టుకున్నాం కాబట్టి ఇదే చెంబుతోనైతే నీళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా బియ్యాన్ని ఒక చెంబు బియ్యానికి అయితే రెండు చెంబులు నీళ్ళు అయితే వేస్తాను. ఇంకా నైట్ అయితే అవుతూ ఉండదన్నమాట. టైం తొందర తొందర అయితే గడిచిపోతుంది. ఇంక ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. ఇంకా రైస్ అయితే నీళ్ళన్నీ వంచేసి అయితే ఇంకా బియ్యం అయితే వేసుకుంటాను.
వదిన రైస్ వాటర్ దా చెట్లకి మొక్కలకి
ఈ చెట్టుకేసాను, ఈ చెట్టుకున్నాయి
పక్కన చెట్టు మా మొక్కకునే చెట్లు చెట్లు అనే అలవాటు, మొక్కలు పెంచడం చాలా రేర్ కాబట్టి.
ఆ పూలు పూసినాయి అనాలంట.
ఈవినింగ్ అయిపోతుంది ఇంకంతా. వీధి లైట్లు కూడా పడినాయి మన ఏరియాలో.
రైస్ అయితే వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే గంటతోనైతే కలుపుకోవాలా.
ఆకాశంన ఆశాము ఆశాము అంటుంది ఐరా ఎంతసేపే. ఏమ్మా అవును కదా, ఆకాశం.
ఆకాశం అనల్లా.
గుడ్ గర్ల్, బాగానే మబ్బుగానికి వస్తుంది అంటే కదా ఆకాశం అంటే అదే.
ఇంకా రైస్ అయితే ఉడికేది ఒకటే లేట్ అనమాట. రైస్ ఉడికేస్తే ఇంకా మజ్జిగ చారు అయితే దీంట్లోకి అయితే వేసుకుందాము.
బాదు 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 బాదు
ఇంకా మా పిల్లలు అయితే తింటారు. ఇంకా
వీడియో ఆఫ్ చేసిన టైంలో అయితే పిల్లలతో ముచ్చట్లు పెట్టుకుంటుంటుంది అనమాట ప్రమీలదినే.
ఇంకా మా ప్రశస్త ప్రశస్త కింద ఉంది, ప్రిన్సి ప్రా ఐరా ఇక్కడ ఉన్నారనమాట.
ఐరా
చాలా మాటలు చెప్తున్నారు వాళ్ళు. ఇంకా మబ్బు అవుతూనే ఉండదు.
ఆగమా
ఇంకా ఇందని ఇప్పటి నుంచి చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇట్లా నిప్పుల కాడ ఉండాలంటే చాలా ఇష్టం వంట చేసే వాళ్ళకి. ఇంకా చలి స్టార్ట్ అవుతుంది నవంబర్ నుంచి, ఇంకా ఇంకా ఫుల్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది అనమాట. ఇంకా మాకైతే ఇంకా అందరికి ఫ్యామిలీలో అందరికి స్వెటర్లు అయితే ఉన్నాయి.
ఆశాము పాప
ఇంకా నిన్న సంవత్సరం అయితే ఒక అక్క మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా మన కోసం అయితే స్వెటర్లు అందరికి ఇచ్చి పంపించిండు అనమాట.
పాపరా చాము
ఇంక ఈ సంవత్సరం అయితే ఇంకా భయం లేకుండా అయితే వేసుకుంటాను. ఉడుకుతున్నది, బాగా ఉడుకుతున్నది. ఇంకా కొత్తిమీర రైస్ అయితే ఇంకా మా పిల్లల కోసం అయితే చేశాను అనమాట. దాంట్లోకి వచ్చేసి కాంబినేషన్ మజ్జిగ పులుసు అయితే చేసాను. ఇంకా ఒకసారి అయితే చూపిస్తాను.
వావ్ బాగుంది.
ఓమా
ఇంకా రైస్ అయితే చేస్తాను. చాలు కింద పెట్టుకోండి.
చాలు. ప్రైజీ
కొత్తిమీర
అన్ ప్రైజీ కొత్తిమీర గట్టిగాను కొత్తిమీర రైస్.
అమ్మ కాలుతుంది. ప్రిన్సీకి కూడా పెడతాను, నాకు కూడా పెడతాదంట.
Thanks మా కొత్తిమీర రైస్ చేసిందంట మాకు.
It's okay ప్రశస్త. మా ప్రశస్త thanks చెప్తుంది అబ్బా నా కోసం. నా అంటే కొత్తిమీర రైస్ చేసావు కదమ్మా అని నా కోసం తన కోసం చేసినందుకు thanks చెప్తుంది.
Thanks అమ్మా, thanks అమ్మా.
బాగుండదా ప్రశస్త? బాగుందా? ఇంకా తిందాం రాండి ఫ్రెండ్స్. మా ఇంట్లోనైతే ఈ నైట్ టైం అయితే ఇంకా పిల్లల కోసం అని చేశాను అనమాట. ఇంకా దండిగా ఉండదులేండి. ఇంకా స్టోర బియ్యంతోనే చేశాను అనమాట. సన్న బియ్యంతో చేస్తే ఇంకా సరేలేండి. ఇంకా సోనా మసూరి బియ్యంతో చేయలేదు. ఇంట్లో స్టోర్ బియ్యం ఉంటే అవే మేము తినేదనమాట. వాటితోనే చేసాను. ఇంకా మా ప్రశస్త వాళ్ళు అయితే తింటారు. తినండి డాడీ,
చల్లగెందులు తినమా. ఇంకా మజ్జిగ పులుసు వేసుకోండి.
చల్లగా ఎదులండి. ఎల్లిపాయ కారం కానీ టమాటా చట్నీ కానీ చేసుకోవచ్చు. ఇంకా మేమైతే మజ్జిగ పులుసు బాగుంటుందని మజ్జిగ పులుసు అయితే చేసుకున్నామో. తిండాడు.
ప్రిన్సీ బాగుందా?
వెనక్కి జరుగు.
ఏం ప్రశస్త?
అవ్వకి ఒక్క ముద్ద తినమంటే తింది.
అవ్వా నీళ్ళ బిందె దింపొస్తుందంటలే.
మిగతా తింటుంది లవ్వ.
అట్లా అడగాల పెద్దగైనా కూడా, అవా తిందిరావా నీళ్ళు తాగవా అని అడగాల అవని.
మా ప్రిన్సీ అడుగుద్ది చూడండి. మా ప్రశస్త అడుగుతుంది కానీ ప్రిన్సీ అడుగుదు. అత అవా వేసుకోవా అంటుండారు గ్లోరీ.
నీ దగ్గర తినాలా? అవ్వకేసి నేను తింటా.
పండుకునేటప్పుడు అత్తని ఇడుసురు, తినేటప్పుడు కూడా చెప్తారు ఈ అమ్మలు.
ప్లేట్ ఉండండి, ఆ పాప పాప ఇది బాగా గ్రీన్ కలర్ ఉందన్నమాట. వీడియోలో అది కెమెరా తీసుకోవట్లేదు.
అవు బాగా పచ్చగా బాగుండదు.
బాగుంది.
ఆ? నువ్వే తినలామా ఇంకా.
ఇంకా నేనేమో
అతను నాకు వద్దు, అతను నాకు వద్దు.
నేను తింటాలే.
అట్లనే దండి చేస్తలే ఇంకా.
నేనైతే ఇష్టపడతాను ప్రశస్త వాళ్ళకి వంట చేసినా కూడా
బాబాయ్.
బాగుంటుంది. ఇంకోటి పాలకూరతో కూడా ఇట్లా రైస్ గ్రీన్ రైస్ చేసుకోవచ్చు, పుదీనా రైస్ చేసుకోవచ్చు కదా.
ఉమ్.
బాగుండదు. పలావ్ పలావ్ పొద్దు బాగుండదు.
బాగుండది, టేస్ట్ బాగుండదు.
ప్రాసెస్ మొత్తం పులావ్లోకి ఏమేమి వేస్తామో అట్లా అదే అనమాట. కాకపోతే బిర్యానీ ఐటమ్స్ యాడ్ అవుతాయి.
ఇంకా దీంట్లోకి ఇంకా సోనా మసూరి బియ్యం అయితే భలే ఉంటుంది.
బిర్యానీ బిర్యానీ.
బాగుంటుండే.
చిన్న రైస్ అయితే బాగుంటుంది అనమాట.
ఉమ్. మేము మాకు అవే ఇంకా స్టోర్ బియ్యమే తింటున్నాం అనమాట. ఇంకా పిల్లలు అడిగారు కదా అని ఇంకా చేస్తే ఇంకా బాగుండదు అత్త.
బాగుండదు.
అత్త నన్ను నీ చీర కట్టుకున్నాను గుర్తుపడుతువే అన్నే.
నా చీరలు గుర్తు లేకుండా
ఈ చీర ఆ పొద్దు పెట్లా లేకుండే నా బీరువాలో ఉండే పెద్ద ఆ పైన.
ఇంకోటి కానీ ఉండాల, ఇంకోటి లేదు. చిన్న సుక్క వేసింటే అది కానీ
ఆ, నాన్న ఇంక తీసుకొని కట్టుకుంటే
బాగుందిలే వదిన.
బాగుండదా గ్లోరీ? తినండి, కడుపు నిండి తినండి. ఆ,
ఇట్లా ఇవే కదా నువ్వు కానీ అడిగింది గ్లోరీ అప్పుడు డ్రెస్.
డ్రెస్ కోసం అడిగింటుంది.
అదే ఇదే కదా చీర బాగుంటా.
ఉమ్. మా మామ మా అవ్వకైతే ఇంక సపరేట్ వంట అయితే చేస్తాం, ఇంకా టైం అయ్యేదే.
నేను
ఇంకా మా పచ్చిమిరపకాయలు అవి తినకూడదు అనమాట. అందుకనే ఇంక వాళ్ళకి ఏమైనా వంట సపరేట్ చేస్తే.
నా నాన్నకి అవికి సపరేట్ అనమాట. ప్రశస్త అత్త నా దగ్గర రోజు నేను ఒక్కటి అన్నం వేసుకోవాలా, వీళ్ళు ముగ్గురు యాడ్ అంటారు. కాకపోతే ఐరా కూడా వస్తుంది అనమాట. నా నా ప్లేట్లో తినత్తా అంటుంది ఈరోజు.
తినండి తినండి ఇంకా.
బాగుందిలే వదిన.
ఉమ్.
ఈరోజు ఈరోజు అయితే కొత్తిమీర రైస్తో చిన్నగా అయితే వీడియో అయ్యిందనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ప్రశస్త వాళ్ళు టీవీ కోసం అయితే తాపత్రయం ఎంతసేపే పడుతున్నారనమాట. హైడీ వచ్చేదే మ్యూట్లో పెట్టేసి వీడియో తీద్దామని వీడియో తీస్తున్నాం. అయిపోయలే, ఇంకా వీడియో ముగిస్తాం, చూదుర్లే. బాయ్.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.
తప్పించుకోవద్దు.
నన్ను.